గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 17వ అధ్యాయము 21వ శ్లోకం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. ప్రత్యుపకారమును ఆశించి గాని, ప్రతిఫలాపేక్షతో గాని, వివిధములగు ఒత్తిడులకు లోనై గాని బాధపడుచు విధి లేక ఇచ్చు దానమును రాజసదానము అని అందురు. ఈ శ్లోకం చూడగానే నాకైతే అర్జెంటుగా ఒక విషయం గుర్తొచ్చిందండి. ఈ మధ్యకాలంలో ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు ఇష్టారాజ్యంగా గుళ్ళు తెగ్గట్టి చేస్తున్నారు. ఏదో ఒక ట్రెండ్ వచ్చేస్తుంది, ఇమీడియట్గా గుళ్ళు కట్టించేసేయాలి. ఇహ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, వీళ్ళ టీంలో ఉన్న వాళ్ళని బతకనివ్వరు. వేలకు వేలు చందాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి అని గుడి పేరుతోటి భయపెట్టేయడం. ఇవ్వకపోతే ఏదో ఆ గుళ్ళో ప్రతిష్ఠించిపోయే దేవుడో దేవతో వాళ్ళు శపిస్తారని, చల్లగా చూడరని, ఇవన్నీ అండి ఎక్కడో చూసి చెప్పడం లేదు, నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో నేను విన్నాను. బెదిరించేయడం, గుళ్ళు కట్టించేస్తున్నాం, 25,000, 30,000, 50,000 ఇచ్చేయండి, మీ పేర్లతో ఇక్కడ రాపిస్తాము, ఇవ్వాలి, ఇవ్వకపోతే చల్లగా ఎలా చూస్తారని బెదిరించేసేసి వాళ్ళని డిమాండ్ చేయడం డబ్బులు. వాళ్ళేమో పాపం గృహస్థులు, పిల్లలు గల వాళ్ళై ఉంటారు, భయపడిపోతారు, ఇచ్చే ఓపిక ఉండదు, శ్రద్ధ లేదు అంత ఇవ్వడానికి. కానీ వీళ్ళ బెదిరింపులకి, భయాలకి, శాపాలకి లొంగి, ఎవరినైనా ఇవ్వకపోతే ఏం అరిష్టమోలే, దేవుడు కదా, దేవత కదా, ఇద్దరిని చేస్తారేమో, అసలే ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు అని బెదిరిపోయి వీళ్ళు అప్పో సప్పో చేసి ఉన్నదేదో ఇచ్చేయడం, భయపడిపోవడం. ఈ మధ్యకాలంలో ఇవి బాగా ఎక్కువైపోయాయండి. నాకే ఇలాంటి అనుభవాలు వచ్చాయి. అలాగే చాలా మందికి గుళ్ళలకు వెళ్ళాలన్నా కూడా భయంగానే ఉంది ఇటీవల రోజుల్లో. పోయిన దగ్గర నుండి మొదలు పెడతారు, ఇక్కడ ఇంత ఇవ్వు, ఇంత ఇవ్వు, చిన్న చిన్న పూజలు చేయించుకున్నా సరే ఇంత ఇవ్వాల్సిందని డిమాండ్లు. ఎవరైనా పాపం లేక ఏ 10 రూపాయలు తక్కువ ఇచ్చేస్తే వాళ్ళ వైపు చిత్కారంగా చూడటం, సరిగ్గా ఇవ్వని వాడికి శటకోపం సరిగ్గా పెట్టకుండా, తీర్థం సరిగ్గా పోయకుండా, పట్టించుకోకుండా సీరియస్గా చూస్తూ వాళ్ళని కించపరుస్తూ మాట్లాడటం, ఇవన్నీ కూడా అనుభవాలు ఈ రోజులు జరుగుతున్నాయి. కారణం ఏంటో తెలుసా? మనుషుల్లో అందరిలోనూ సత్వగుణం బాగా తగ్గిపోయి కల ప్రభావం వలన రజోగుణము, ఇంకా చెప్పాలంటే తమో గుణం కూడా ఎక్కువ పెరిగిపోయింది. మనుషుల్లో ఎవరికి కూడా తృప్తి అనేది లేదు, సంతుష్టి లేదు. ఉన్న దాంతో తృప్తి పడడము, ఏదో దొరికింది, ఏదో భగవత్ ప్రసాదం లభించింది, దీంతో తృప్తి పడదాము అనేది లేకుండా పోయింది. విపరీతమైన ఆశ, ఆరాటం, ఎవడ కనపడతాడా, ఎవరిని దండుకుందామా, ఇదే ఆరాటంతో ఈ రోజుల్లో జనాలు ప్రవర్తించడం మనం గమనిస్తున్నాం. ఇదంతా కూడా రజోగుణం కిందకు వస్తుందని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. ప్రత్యుపకారము ఆశించి గాని, నేను వీడికి ఇది చేస్తే రేపు వాడు నాకు అది చేస్తాడు, కాబట్టి ఏదో దానం చేసేద్దాం. ఈ ఒక ప్రత్యుపకారము అనే ఒక వర్డ్ చూసినప్పుడు నాకు ఇంకొక విషయం కూడా గుర్తొస్తుంది. తిరుమల దర్శనానికి పెడతారండి చాలామంది. ఏం చేస్తారో తెలుసా? వారికి లడ్డూ కూపన్లు ఇస్తారు, ఒకటో రెండో లడ్డూలు వస్తాయి కదా, అవి కాకుండా రికమెండేషన్ చేసి ఎక్కువ లడ్డూలు తీసుకుంటారు. లేదా డైరీలు అవి అమ్ముతుంటే డైరీలు ఎక్కువ తీసుకుంటారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఎవరితో మనకి పని ఉంది, ఎవరితో మనం పనులు చేపించుకోవాలి, మన పనికి ఎవరు ఉపయోగపడతారు, వాళ్ళకు వెళ్ళేసేసి లడ్డూ ప్రసాదము డైరీ ఇచ్చి రావడం. ఏదంటే వాళ్ళతో పనులు ఉన్నాయిలే మనకి. మీ అందరికీ అనుభవమైన విషయాలే నేను సోషల్ మీడియాలో చెప్తున్నాను. మీరందరూ మనసులో ఎప్పుడో ఏదో సందర్భంలో అనుకునే ఉంటారు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీకు కూడా ఆ సందర్భాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అంటే దైవాన్ని, దైవ ప్రసాదాన్ని కూడా ప్రత్యుపకారము ప్రతిఫలాపేక్షతో చేయడం అన్నమాట. ప్రతిఫలాపేక్షతో కానీ, ఇక్కడ ప్రతిఫలాపేక్ష అన్న చోట వచ్చే అర్థము ఇచ్చేద్దాం మనకి పుణ్యం వస్తుంది. ఈ టైం లోపల ఇవేవో చేసేస్తే, ఈ దానాలు ఆ దక్షిణలు ఇవన్నీ కూడా చేసేస్తే మనకి ఆ ఫలితం వస్తుంది, లేదంటే ఈ పాపం పోతుంది. ఇలాంటి ప్రతిఫలాపేక్ష, ఏదైనా ఫలం ఆశించి చివరికి పుణ్యము అనే ఫలము కూడా ఆశించి చేయడం ఏదైతే ఉంటుందో అది రజోగుణ కింద, అంటే ఈ దానం రాజస దానము అనిపించుకుంటుంది. వివిధములకు ఒత్తిడులకు లోనై గాని బాధపడుచు విధి లేక ఇచ్చు దానము. మీ అందరికీ అనుభవమే, రకరకాల ఒత్తిళ్ళు. ఈ సోషల్ మీడియా వచ్చాక ఈ ఒత్తిళ్ళు బాగా పెరిగిపోయాయి. ఇచ్చే పరిస్థితి లేదు, అంత శక్తి లేదు, ఇచ్చే ఉద్దేశము లేదు. కానీ ఎవరో ఇక హెరాస్ చేస్తారు, బెదిరించేస్తారు. ఎంత దారుణం అంటే, మేమేడ గుళ్ళు కట్టి చేస్తున్నాము, మీరు మాకు ఇంత ఇచ్చేయాల్సిందే అనేసి ఇంటికి వచ్చి కూర్చొని బెదిరించే వాళ్ళని కూడా చూశాను. మళ్ళీ ఈ గుళ్ళు కట్టే వాళ్ళకి ఏ రాజకీయ నాయకులు అండదండలు. ఏంటండి ఇది, భగవంతుడితో వ్యాపారాల? ఒత్తిడులు, బెదిరింపులకి, భయాలకి గురై కూడా దానాలు చేస్తున్నారంటే ఆ పరిస్థితులు కలియుగంలో వస్తాయని తెలిసే పరమాత్మ ద్వాపరయుగం ఎండింగ్లో యుద్ధం అప్పుడు కలియుగం రాబోతుందనగా భగవద్గీత మనకు అందించి మొత్తము చెప్పారు. ఇదిగో ఇలాంటివన్నీ, ఈ ప్రక్రియలన్నీ, ఈ విధానాలన్నీ కూడా ఈ కేటగిరీస్ కిందకు వస్తాయి, తెలుసుకొని ప్రవర్తించండి, అప్రమత్తంగా ఉండండి అని పరమాత్మ కలియుగం రాబోతుంది అనగా ఎందుకు భగవద్గీత అందించారో అందరికీ స్పష్టంగా అర్థమైపోవాలి ఈ శ్లోకాలన్నీ చూస్తుంటే. విధి లేక, గతి లేక, తప్పక వాడి ఒత్తిడి, వీడి బెదిరింపు, ఆ భయము, ఈ శాపాలు ఇవన్నీ కూడా తట్టుకోలేక ఎందుకులే కర్మ, మన దగ్గర ఉన్నా లేకపోయినా అప్పో సప్పో చేసి వీడి మొహాన్ని కొడితే ముందు ఈ దరిద్రం వదిలిపోతుంది, మన వదిలిపెట్టేస్తాడు అని ఏడుచుకుంటూ ఇచ్చేది ఏదైతే ఉంటుందో, ఇష్టం లేకపోయినా శాపాలకు భయపడో, బెదిరింపులకో, ఒత్తిడులకో, లేకపోతే ఇచ్చేస్తే రేపు వాడితోటి పలుకుబడి ఉన్నవాడు మనకి పని కుదురుతుంది అనేసి ఇలాంటి ఈ ప్రక్రియలు, ఈ విధానాలతో చేసే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రాజసికమైన దానాలు. మరి ఫలితం ఏమైనా ఉంటుందంటే భగవంతుడి వైపు నుంచి వాళ్ళకి ఏ ఫలితము ఉండదు, ఉండదు, ఉండదు. ఏదో ఇవన్నీ కూడా ఇచ్చిపుచ్చుకోవడానికి ఇంతక ఏదో వాళ్ళు అడుగుతున్నారు, ఇంత దానం చేసేస్తే రేపు మనకి వాళ్ళు ఏదైనా ఉపయోగపడతారు, పలానా రికమెండేషన్కో పలానా పనికో వాళ్ళు ఉపయోగపడతారు. వాళ్ళ వెనక పెద్ద పలుకుబడి ఉంది, ఏదో అడిగారు, కష్టమే, ఇష్టం లేదు ఇవ్వడం, ఇబ్బందిగానే ఉంది, కానీ ఏదో రకంగా ముందు వాళ్ళకి ఇచ్చేస్తే రేపు వాళ్ళు మనకు ఉపయోగపడతారు. లేదా ఇవ్వకపోతే వాళ్ళు బెదిరిస్తారు. ఇంకొకటి బెదిరిస్తున్నాడంటే అవతల వాడు బలహీనుడు, సమవుజ్జి కాకపోతే భయపడతాడు. ఆ భయానికి బెదిరింపులు తట్టుకోలేక పాపం తెచ్చేస్తాడు. కానీ నిజమేంటో తెలిసినా ఇలాంటి దానాలే ఈ కలియుగంలో కలి ప్రభావంలో గొల్ల పేరులు చెప్పి, అన్నదానాల పేరులు చెప్పి, రకరకాల పూజలు పరిహారాలని హోమాలు చేపిస్తామని అక్కడెక్కడో ఎక్కడో వేరే ఎక్కడో తీర్థయాత్ర క్షేత్రం ఉంటుంది, ఎక్కడి నుంచి మీరు అన్నదానాలు అక్కడ డబ్బు పంపుతున్నారు. ఎక్కడోడికి తిండికి తిండి లేకపోయినా పర్వాలేదు. ఇలాగ రకరకాలు పెరిగిపోయాయి. ఇష్టం ఉండదు, కానీ ఇవ్వకపోతే పుణ్యం రాదేమో, పాపం వస్తుందేమో, నలుగురు ఇస్తున్నారు కదా మనం ఇవ్వకపోతే ఎలాగా నిన్ను అనుకుంటారేమో, లేదంటే వాళ్ళతో మనకి పని ఉంటుంది ఇద్దాము, ఇవ్వకపోతే తిడతారేమో, శాపాలు పడతారని భయపడుతూ ఇష్టం లేకపోయినా బలవంతంగా ఏదో ఇచ్చాము అని మొహాన్ని కొట్టం అనమాట. ఏమిటి అది అంటే రాజస దానం కిందకు వస్తుంది. ఇలాంటివన్నీ ఈ రోజులో జరుగుతున్నాయా లేదా ప్రతి ఒక్కరు అనుభవించే ఉంటారు. అదండి విషయం. దానం చేసేటప్పుడు చక్కగా తెలుసుకొని దానం చేయాలి. చక్కగా భగవద్గీత అర్థం చేసుకుంటే సందేహాలు ఉండవు. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.